S T S C commission మాజీ చైర్మన్ ఎర్రోళ్ల శ్రీనివాస్ను పోలీసులు అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. అయితే ఈ అరెస్టుపై బీఆర్ఎస్ నేతలు తీవ్రంగా స్పందిస్తున్నారు. మనతో పాటు Khairatabad senior leader, B R S senior leader Thandra Meghana ఉన్నారు. చెప్పండి, పోలీసులు అరెస్ట్ చేశారు కదా, అంటే తెల్లవారుజాము నాలుగున్నర గంటలకే అరెస్ట్ చేయాల్సి వచ్చింది.
రేవంత్ రెడ్డి పరిపాలన, కా కాంగ్రెస్ పరిపాలన తెలంగాణలో ఎట్లయిపోయిందంటే ఒక టెర్రరిస్టులని, ఈ తెలంగాణ ప్రజలని, ముఖ్యంగా బీఆర్ఎస్ నాయకులను ఏ రకంగా చూస్తుందంటే టెర్రరిస్టులను అంటే మొత్తము వాళ్ళు ఒక స్కెచ్ చేసుకురు వీళ్ళు టెర్రరిస్ట్ అని, అంటే టెర్రరిస్ట్ టైప్లోనే చేస్తారు. ఇప్పుడు ఒక మర్డర్ చేయలేదు, ఒక ఏం తప్పు చేయలేదు, ఓకే ఏదన్నా ఉంటే నువ్వు ఖచ్చితంగా బాజాప్తా రాజలాగా రావాలి, కానీ దొంగల్లాగా ఎందుకు పంపిస్తున్నావు? పోలీసు వాళ్ళని దొంగల్లాగా ఎందుకు పంపిస్తున్నావు? మబ్బుల మబ్బులు ఎందుకు పంపిస్తున్నావు? నువ్వు ఏం చేసిండు ఎర్రోళ్ల సీనన్న? ఓ చిన్న మాట అంటే నీకు ప్రజాస్వామ్యంలో ప్రజల కోసం పోరాడితే, ప్రజల నువ్వు ఇచ్చిన హామీల కోసం మేము ప్రశ్నిస్తే అరెస్టులు చేస్తావా? నీకు ఇది తప్ప నీకు ఇంకే దుకాణం లేదు. నీకు అరెస్టులు అన్న ఒక పెట్టుకున్నావు నువ్వు, హోమ్ నీ చేతులు ఉన్నదని నీకు ముందే ఏది మాట్లాడనికే రాదు. రేవంత్ రెడ్డికి ఏం రాదు. ఆ మేస్త్రి ఇప్పుడు గుంపు మేస్త్రి అని ఆయననే ఒప్పుకుండు, నాకేం రాదనే ఒప్పుకున్నాడు. అంటే ఇక పిచ్చోని చేతికి రాయిస్తే ఎవరిని కొట్టాలా ఎవరిని కొట్టాలా అన్నట్టు ఉంటుంది. ఆ పరిపాలన చేస్తున్నాడు ఆయన.
గతంలో బీఆర్ఎస్ హయాంలో కూడా ఇట్లాంటి అరెస్టులు జరిగినాయి కదా, తెల్లవారుజామున అరెస్టులు బీఆర్ఎస్ కాలంలో, బీఆర్ఎస్ హయాంలో కూడా
బీఆర్ఎస్లో జరిగినాయి, కానీ ఇంత దారుణంగా జరిగినాయా మీరు చెప్పండి? ఎక్కిన సంవత్సరానికి, ఆయన గద్దెక్కిన సంవత్సరం లోపల ఎన్ని అరెస్టులు జరుగుతున్నాయి? ఇప్పుడు ఇచ్చిన ఆరు హామీలు ఏవి అవి? ఓ ఒక మాట ఓకే, ప్రతి పరిపాలనలో అరెస్టులు అనేవి జరుగుతాయి, జరగను, కానీ ఇంత దారుణంగా ఏమన్నా జరిగినాయా? ఆడవాళ్ళని మీరు చూసిరు మొన్న ఆశా వర్కర్లు వాళ్ళ హక్కుల కోసం పోరాడితే, కొట్లాడితే వాళ్ళని చీరలు పట్టుకొని గుంజలాడడం, వాళ్ళని చే చెంప మీద కొట్టడము, అది ఎక్కడ న్యాయము? ప్రజాస్వామ్యం చూస్తుంది, ముఖ్యంగా మీడియా చూస్తుంది కదా, ఇవన్నీ చేస్తుంది కదా, దీన్ని ఏ రకంగా చూద్దాం? ఇప్పుడు ఆయన ప్రజల కోసం ఒక్క సంవత్సరం లోపు లాస్ట్ డిసెంబర్కి ఎక్కిండు గద్దె, ఇప్పుడు ఏడాది అవుతుంది. ఏడాదిలో నువ్వు ఇచ్చిన ఆరు హామీలలో ఏం చేసినవురా నాయన? నువ్వు దరిద్రం తప్ప మాకేం మంచి చేస్తలేవు. నువ్వు ఏ ప్రతి ఒక్క ఇండస్ట్రీలో నువ్వు రచ్చ పెంట చేసి నువ్వు ఏదో సాధించుదాం అనుకుంటున్నావు. ఏది సాధించుదాం అనుకుంటే చరిత్రల ఒకటి నిలబడాలి అనుకుంటే ప్రజలకేమన్నా చెయ్యి, ప్రజలకు ఇచ్చిన హామీలు ఏమన్నా చెయ్యి. ప్రజలకు ఆరు గ్యారెంటీలు ఇచ్చినావు, ఆరు గ్యారెంటీలు నువ్వు ఏ గ్యారెంటీ చేసినావు? ఆ బస్సు ఇచ్చిన బస్సు వల్ల ఏం ప్రయోజనం ఉంది? కాలు రావడం పోవడం ఆడవాళ్ళకు తప్ప ఏం ప్రయోజనం ఉంది? రైతులకు ఏమైనా ప్రయోజనం ఉందా? మళ్ళీ అసెంబ్లీలో మాట్లాడతావు, అసెంబ్లీలో నువ్వు యాభై మంది పిల్లలు పాము కాటుకు చనిపోయారు, ఫుడ్ ఇన్ఫెక్షన్ అయ్యి చనిపోయారు. యాభై మంది పిల్లల మరణ మరణం నీకు కనబడలేదా? కండ్లున్న గుడ్డోడువా నువ్వు? చెవులుండి చెవిటోడువా నువ్వు? అంటే కేవలము నువ్వు నీకు తగ్గట్టు నీకు నీ సీఎం పదవి కాక నీకు హోంశాఖ ఉంది అని నువ్వు ఆడినట్లు ఆడతావా? అంటే తెలంగాణ ప్రజలు చూస్తున్నారు, ఓపిక పడుతున్నారు. ఇంకోటి, ఈ అరెస్ట్లు ఏం కొత్త కాదు. మేము ఉద్యమం చేసినప్పటి నుండి అరెస్ట్లు అనేది మాకు కొత్త కాదు. మేము దానికి ఏం చింతిస్తలేము, ఏదో భయపడతలేం, భయపడేదే లేదు. ఇది బీఆర్ఎస్ బాపు కేసీఆర్ గారి వార వారణ సేన ఇది. ఈ సేన ఎప్పుడూ అరెస్ట్లకు భయపడదు, కానీ ప్రజల కోసం కొట్లాడతాం, ఖచ్చితంగా కొట్లాడుతూనే ఉంటాం.
కేసీఆర్ వారాణసి అంటారు, కేసీఆర్ స్పందించట్లేదు కదా, ఏ ఇష్యూ మీద స్పందించట్లేదు కేసీఆర్?
స్పందిస్తాడు, మేము ఉన్నాం కదా, స్పందిస్తాడు. బాపు వచ్చిందంటే ఇట్లుండదు. రేవంత్ రెడ్డికి కూడా బాగా తెలుసు. ఆయన దిగిండు రంగంలో కనంటే అస్సలు ఎట్లుంటుందో సినిమా ఆయనకు బాగా తెలుసు. ఇక ఇంకా ఎంత చేస్తాడా అనేది చూస్తుండు. అయ్యో ఇప్పుడు ఏదో అంటారు కదా, ఉండి ఉండి ఇట్లా పులి కూడా దుంకితే పంజ కొడితే మళ్ళా లొవ్వద్దు. కొడుకు అనుకుంటున్నాడేమో ఇక ఈ రకంగా నేను ఎప్పుడు మాట్లాడలేదు, కానీ నువ్వు ప్రజల సమస్య కోసం మాట్లాడకుండా ప్రజలకు ఏం చేయాలి, సెంట్రల్ నుండి నేను ఏమి నిధులు తీసుకురావాలా, ప్రజలకు ఇంకా ఏం చేస్తే బాగుంటుంది అన్న ఆలోచనలోనే నువ్వు లేవు. ఇక నువ్వు ఇక బాపు వస్తే ఇంకా మామూలుగా ఉండదు. ఇప్పుడు మేము ఏందంటే చూస్తున్నాం ప్రజల కోసం, మేము మమ్మల్ని మేము ఉన్నాము, మేము కొట్లాడుతున్నాం, పోరాడుతున్నాము. ఇక మేము ఏదైనా మాట్లాడినా అరెస్టు అని అంటున్నాడు. ఇక అరెస్టు తప్ప దుకాణం అంటారు, ఇది ఒక బోర్డు పెట్టుకున్నాడు, ఎందుకంటే హోమ్ మినిస్టర్ ఉండు. ఇక పిచ్చోడికి చేతిలో పాపం ఈ సిటీలో మాత్రం ఎవ్వరు వేయలేరు ఓట్లు, అది వాస్తవం అందరికీ తెలుసు. ఊర్లలోనే ఆ ప్రజలు కూడా పాపం అమాయకులు ఏమనుకున్నారంటే అది బాతు గుడ్డు డైలీ ఒక్కడు వీ బాపు కేసీఆర్ గారు మంచి చేస్తున్నాడు, అరే ఈయనకన్నా ఇంకా బెటర్ చేస్తాడేమో, ఇంకా కొన్ని ఎక్కువ ఇస్తాడేమో అని అమాయకమైన ప్రజలని మబ్బిపెట్టి గద్దెక్కిండు. తీరా వచ్చిన నెల మూడు నెలలనే అర్థమైపోయింది వేస్ట్ సీఎం అని చెప్పేసి అర్థమైపోయింది ప్రజలు. ఇప్పుడు ఊర్లలో కూడా ఏడుస్తున్న అది నౌబత ఉంది. ఇప్పుడు ఏ వర్గాలలో ఏడుస్తలేరండి? పెన్షన్ కోసం ఏడుస్తున్నారు, రైతులు ఏడుస్తున్నారు, స్టూడెంట్స్ ఏడుస్తున్నారు. ప్రతి ఒక్క వర్గంలో నువ్వు ఎంత బాధ పెడుతున్నావు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. హైడ్రా పేరుతోటి మొత్తం సర్వనాశనం చేసేసినావు. ఉన్న కలలు కన్నా ఒక ప్రజలు ఎంతో కలలు కానీ చిన్న గుడిసె ఎందుకు కాదు, ఒక ఇల్లు ఎందుకు కాదు, ఎంత కష్టం ఇప్పుడు, ఎంత కష్టం అట్లా నిర్మించుకునే అన్నీ మొత్తం సత్రోలు చేసేసినావు. నీకు ఇంకోటి ఏంటంటే రేవంత్ రెడ్డి గారికి కరెక్ట్ అడ్వైజర్ లేరు. ఆయన రాజకీయంగా ఆయన ఏం చేస్తే ప్రజలకు బాగుంటుందన్న ఆలోచనతో అయితే రాలేడు వాస్తవానికి. కానీ ఏ అంటారు ఆయననే ఒప్పుకున్నాడు కదా, లంక బిందెలు ఉన్నాయని వచ్చినాను అని అంటే, అంటే నీకు తెలుసు లంక బిందెలు బాపు కేసీఆర్ గారు సంపాదించిరని. ఇప్పుడు నువ్వు ఆ లంక బిందెలు పక్కన పెట్టి నువ్వు ఉట్టి బిందెలు కూడా పెడతలేవు కదా, మట్టి బిందెలు కూడా పెడతలేవు. అంటే నీకు చేత కాదు రాజకీయము. దయచేసి నీకు దండం పెడతాము, రాష్ట్రం ప్రజల తెలంగాణ ప్రజల దిక్కులు నేను దండం పెడుతున్నా, నువ్వు రాజీనామా చేసి నువ్వు దిగు గద్దె, నీకున్న క్యాబినెట్లో ఎవరన్నా ఒక్కోళ్ళని ఎక్కించు. ఎందుకంటే కనీసం వాళ్ళ వల్లనన్నా నాలుగు సంవత్సరాలు ప్రజలు బాగుపడతారేమో చూస్తాము. ఎందుకంటే నాలుగు సంవత్సరాల తర్వాత ఎక్కేది బాపు కేసీఆర్ గారే, గద్దె ఎక్కేది కేసీఆర్ గారే, ప్రజలకు మంచి చేసేది కూడా కేసీఆర్ గారే.
ఇది Khairatabad division B R S senior leader Thandra Meghana చెప్తున్నారు. బీఆర్ఎస్ లీడర్ల అక్రమ అరెస్టులకు భయపడమని చెప్పి, ఉద్యమకారుల మేము పోరాడామని చెప్పి చెప్తున్నారు. కెమెరామ్యాన్ సాయితో వంశీ, Pallavi TV.